ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మానవ జీవితంలో కష్టాలు, బాధలు, శోధనలు, వేదనలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అయితే ఈనాటి వాక్యం మనందరికీ ఒక గొప్ప ఊరటను దయచేస్తుంది ప్రియులారా. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రభు ఈ విధంగా సెలవిస్తున్నారు. భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నారు. Praise the lord, హల్లెలూయా. అవును ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో చెప్పుకోలేనటువంటి బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఎవరితో చెప్పుకోవాలో తెలియదు. కొన్నిసార్లు మనం మన బాధలు మనుషులతో చెప్పుకుంటే వారే మనల్ని చిన్న చూపు చూస్తారు, అవహేళన చూస్తా చేస్తారు. కొంతమంది ఫ్రెండ్స్ అర్థం చేసుకుంటారేమో బహుశా, ఊరట ఇస్తారేమో బహుశా. కానీ ప్రియులారా, వీళ్ళందరినీ నమ్ముకోవటం కంటే దేవుణ్ణి నమ్ముకోవటం బెటర్. ఆయన చెంతకు వెళ్ళి ఆయన సన్నిధిలో మోకరించి నీ హృదయ భారాన్ని ఆ యేసయ్యతో నువ్వు చెప్పుకుంటే దేవుడు నీకు ఊరట దయచేస్తారు. మనకు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. సమూవేలు మొదటి గ్రంథంలో బిడ్డలు లేక గర్భఫలం లభించక బాధపడుతున్నటువంటి అన్నా అన్న ఒక స్త్రీ వేదనతో ప్రార్థించింది. సమూవేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం పదో వచనం మనం వాక్యం చదువుతాం. అన్నా హృదయ వేదనతో కన్నీరు మున్నీరుగా ఏడ్చుచు ప్రభువుని ప్రార్థించెను. ప్రియులారా, దేవుడు ఆ యొక్క బిడ్డ యొక్క ప్రార్థనను ఆలకించాడు, ఆమెకు గర్భఫలాన్ని దయచేశాడు. సమూవేలు అనే ఒక గొప్ప దైవజనుణ్ణి వరంగా ప్రసాదించాడు. ప్రియులారా, మనకు పరిశుద్ధ గ్రంథంలో అనేక వాక్యాలు మన కష్టం, మన బాధ, మన యొక్క వేదన దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన వద్ద మోకరించి ప్రార్థిస్తే మనకెంతో ఊరట, ఓదార్పు లభిస్తుంది. పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయములో ఏడవ వచనం మనం చదివితే, ఆయన మిమ్మును గూర్చి శ్రద్ధ వహించుచున్నాడు కనుక మీ విచారములన్నీ ఆయనపై మోపుడు. Praise the lord. దేవుడు నీ గురించి శ్రద్ధ వహిస్తున్నాడు. God is interested in you. He loves you. He cares for you. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఈ సమయంలో ఏ బాధతో ఉన్నావో, ఏ దుఃఖంతో ఉన్నావో, ఏ శ్రమతో ఉన్నావో, మనుషుల వద్దకు వెళ్ళి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. దేవుని చెంతకు వెళ్ళు, నీ భారాన్ని ప్రభుపై మోపు. ఆయన నిన్ను దీవిస్తాడు, నీ మనసుకు ప్రశాంతత దయచేస్తాడు, నీ గౌరవాన్ని నిలబెడతాడు. ఆయన నమ్ము, ఆయనపై ఆధారపడు. ఆమెన్.